అగ్నిబేతాళుడు చెప్పినట్లుగా పది రోజుల్లో ముగ్గురు పురుషులని ఎలాగైనా బలి ఇవ్వాలని చంద్రిక బయలుదేరుతుంది. అలా బయలుదేరి ఒక చెట్టు కింద ఆగి ఎవరైనా ఆ వైపు వస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటుంది. చంద్రిక అలా చెట్టు కింద నిలబడి ఎదురు చూస్తున్న సమయంలో దూరం నుండి ఎవరో గుర్రాల మీద వస్తున్నట్లుగా శబ్దం వినిపిస్తుంది. సోముడు, భీముడు అనే ఇద్దరు భటులు మండలాధికారి దగ్గర ఇంటి పన్నులు వసూలు చేసుకుని రాజ్యానికి తిరిగి వెళుతూ ఉంటారు. అలా వెళ్తున్న వారికి చంద్రిక కనిపించడంతో అక్కడే ఆగిపోతారు. ఓ సుందరి, ఎవరు నువ్వు? ఈ అడవిలో ఒక్కదానివి ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? నీకు భయం వేయడం లేదా? ఇంత అడవిలో ఒక్కదానివే నిలబడి ఉన్నావు. ఏదైనా గ్రామానికి బయలుదేరావా? అలా భయం భయంగా చూస్తున్నావేంటి? నీకేదైనా సమస్య ఉంటే నాతో చెప్పు.
అవునండి, మా నాన్నగారు నాకు ఇష్టం లేని వాడితో పెళ్లి చేస్తున్నారు. అతడు నాకు అస్సలు నచ్చలేదు. అందుకే మా ఊరి నుండి ఈ అడవి మార్గంలో పారిపోయి వచ్చాను.
అవునా? నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నాడా మీ నాన్న? నీకు ఎందుకు ఇష్టం లేదు? నీకు ఎలాంటి వాడు కావాలి? మా ఇద్దరిలో ఎవరినైనా చేసుకోవడం నీకు ఇష్టమేనా చెప్పు. అలా ఆ భటులిద్దరూ చంద్రిక అందాన్ని చూసి ఆమెని పెళ్లి చేసుకోవడానికి తాపత్రయపడుతూ ఉంటారు. దానికి చంద్రిక, మీలో ఎవరినైనా చేసుకోవడం నాకు ఇష్టమే అని, కానీ దానికి కూడా మా నాన్నగారు అంగీకారం కావాలి అని వాళ్ళిద్దరిని తమ ఊరికి రమ్మని అడుగుతుంది.
సరే పద, మీ ఊరికి మమ్మల్ని తీసుకెళ్ళు. మీ నాన్నగారికి ఎవరైతే ఇష్టముంటుందో మా ఇద్దరిలో వాళ్ళనే పెళ్లి చేసుకునేవు. వచ్చేయ్, వచ్చి నా గుర్రం ఎక్కు, మీ ఊరికి దారి చూపించు, నేను తీసుకెళ్తాను. అలా చంద్రిక ఆ భటుల గుర్రం మీద ఎక్కి అగ్నిబేతాళుడు ఉండే గుహ వైపు తీసుకెళ్తుంది. ఇంత అడవిలో ఒక్కదానివి నడుచుకుంటూ ఎలా వచ్చావు? నీకు ఏమాత్రం భయం వెయ్యలేదా? మీ ఊరు రావాలంటే ఇంకా ఎంత దూరం వెళ్ళాలి?
ఇంకాస్త ముందుకు వెళ్తే పెద్ద చెట్లు వస్తాయి. అవి దాటిన తర్వాత మా ఊరు వస్తుంది. మిమ్మల్ని చూస్తే మా నాన్నగారు సంతోషిస్తారు. రాజభవనంలో పనిచేసే సైనికులు అంటే మా నాన్నగారికి చాలా ఇష్టం.
అలా చంద్రిక వాళ్ళిద్దరినీ అగ్నిబేతాళుడు ఉండే గుహ దగ్గరికి తీసుకెళ్తుంది.
ఓ అగ్నిబేతాళ, బలి కోసం ఇద్దరు పురుషులను తీసుకువచ్చాను, బయటకు రా.
అలా చంద్రిక పిలవడంతో అగ్నిబేతాళుడు వెంటనే వచ్చి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మొదట భీముడి మీద మంత్రప్రయోగం చేసి అతన్ని సొమ్మసిల్లి పడిపోయేలా చేస్తాడు. అది చూసిన సోముడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్కడ నుండి పారిపోతాడు. అప్పుడు అగ్నిబేతాళుడు కపాలిని పిలుస్తాడు. కపాలా, ఎక్కడున్నా త్వరగా రా. అగ్నిబేతాళుడు అలా పిలవడంతో కపాలుడు ప్రత్యక్షమవుతాడు. కపాలా, ఇద్దరి భటులల్లో ఒక భటుడు తప్పించుకొని పారిపోయాడు. అతన్ని ఎలాగైనా ప్రాణాలతో తీసుకురా. అతన్ని కూడా భైరవీమాతకి బలి ఇవ్వాలి. వెళ్ళు, త్వరగా వెళ్ళు, వెళ్ళి తీసుకురా
అలాగే గురువుగారు, వెళ్ళి ఆ భటుణ్ణి ఎలాగైనా తీసుకువస్తాను. చూడండి, ఇలా వెళ్ళి అలా తీసుకువస్తాను. మీరు నిశ్చింతంగా ఉండండి. అతను రాజ్యానికి చేరకముందే అతన్ని ఎలాగైనా పట్టుకొని తీసుకువస్తాను.
అని ఆ కపాలి చెప్పి గుర్రం మీద బయలుదేరుతాడు.
అగ్నిబేతాళుడి గుహ దగ్గర నుండి తప్పించుకున్న సోముడు చాలా వేగంగా గుర్రం మీద వెళుతూ ఉంటాడు. ఒకవైపు అతని కోసం బయలుదేరిన కపాలి అంతకంటే వేగంగా గుర్రాన్ని పరుగు తీయిస్తూ ఉంటాడు. అలా కొంత దూరం పోయిన తర్వాత కపాలి ఆ భటుణ్ణి పట్టుకుంటాడు. అలా కపాలి ఆ భటుణ్ణి చేరుకున్న తర్వాత సోముడు కపాలి మీద కత్తితో యుద్ధానికి దిగుతాడు. అలా ఇద్దరి మధ్యలో కాసేపు యుద్ధం జరుగుతుంది.
ఓరి పిచ్చివాడా, నీలాంటి ఎంతమంది భటులను చంపి ఉంటాను రా ఈ కత్తితో. నువ్వు నాతో యుద్ధానికి వస్తావా?
అలా ఆ కపాలి ఆ భటుణ్ణి ప్రాణాలతో తీసుకుపోవాల్సి ఉండగా ఆ యుద్ధంలో ఆ భటుణ్ణి చంపేస్తాడు. అలా చంపిన తర్వాత ఆ భటుని శవాన్ని గుర్రం మీద పెట్టుకొని తీసుకుని వెళ్తాడు.
గురువుగారు, మీరు చెప్పినట్లుగా ఇతన్ని తీసుకువచ్చాను. మీకు అప్పచెప్పుతున్నాను, తీసుకోండి. ఇతడు కత్తితో నా మీద యుద్ధానికి దిగాడు గురువుగారు. అందుకే నేను కూడా నా కత్తికి పని చెప్పాల్సి వచ్చింది. అలా జరిగిన యుద్ధంలో ఇతను చనిపోయాడు గురువుగారు.
దానికి అగ్నిబేతాళుడు ఎంతో కోపంతో ఇలా అంటాడు. ఓరి మూర్ఖుడా, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? ప్రాణాలతో తీసుకురమ్మంటే నువ్వు చనిపోయిన శవాన్ని తీసుకువచ్చావేంట్రా? ఇప్పుడు నేను బలి కోసం ఎవరిని తీసుకురావాలి? మూర్ఖుడా, ఈ శవం మనకు ఎందుకు పనికిరాదు. ఇక్కడ నుండి తీసి బయటపడేయ్ అని అగ్నిబేతాళుడు కపాలితో కోపగించుకుంటాడు.
చంద్రిక, నీకు వశీకరణ మెరుపుల వలయాన్ని ఇస్తున్నాను. దీని సహాయంతో నువ్వు ఏ పురుషుణ్ణైనా కూడా త్వరగా ఆకర్షించగలవు. వెళ్ళి ఇద్దరి పురుషులను తీసుకునిరా. రేపటితో పౌర్ణమి ముగిస్తుంది. రేపటికల్లా మనం మరో ఇద్దరి పురుషులతో కలిపి ఈ ఐదుగురిని బలి ఇవ్వాలి
అలాగే అగ్నిబేతాళ, నువ్విచ్చిన మెరుపులకు నా అందాన్ని జోడించి ఇద్దరు పురుషులను ఆకర్షించి తీసుకువస్తాను. నువ్వు పిలిచిన వెంటనే రావాలి.
అని చంద్రిక అగ్నిబేతాళుడితో చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. పన్నులు వసూలు చేయడానికి వెళ్ళిన భటులు ఇంకా రాకపోవడంతో ఏమి జరిగిందో తెలుసుకుందామని అన్నదమ్ములైనటువంటి ఇద్దరు రాజకుమారులు బయలుదేరుతారు. వాళ్ళు అలా వెళుతూ ఉండగా భటుని ఒక గుర్రము వాళ్ళ ముందుగా పరిగెత్తుకుంటూ వస్తుంది. తమ్ముడు, ఈ గుర్రం వచ్చింది, భటులు ఇంకా రాలేదు అంటే ఏదో జరిగి ఉంటుంది. మనిద్దరం కలిసి వెళ్ళి ఆ పరిస్థితి ఏంటో తెలుసుకుందాం పద.
సరే అన్నయ్య, వెళదాం. ఇద్దరం కలిసి వెళదాం. భటులకు ఏం జరిగిందో కూడా తెలుసుకుందాం. అలాగే రాజ్యంలోని పరిస్థితులను కూడా తెలుసుకుని వద్దాం పద అన్నయ్య.
అలా భటులు రాకుండా గుర్రం ఒక్కతే వచ్చేసరికి ఇద్దరు అన్నదమ్ములు చర్చించుకొని ఏం జరిగిందో తెలుసుకుందామని ఇద్దరూ కలిసి బయలుదేరుతారు.
అన్నయ్య, గుర్రం అడుగుజాడలు కనిపిస్తున్నాయి కానీ భటులు కనిపించడం లేదు. వాళ్లకు ఏం జరిగిందంటావు అన్నయ్య? ఏదైనా అడవి జంతువు వచ్చి వాళ్ళ ఇద్దరి ప్రాణం తీసిందంటావా అన్నయ్య?
అవును తమ్ముడు, గుర్రం అడుగుజాడలు కనిపిస్తున్నాయి కానీ మన భటులు కనిపించడం లేదు. వారిని ఏదైనా సింహం కానీ ఎలుగుబంటి కానీ చంపివేసిందా, లేదా ఎవరైనా దోపిడి దొంగలు వాళ్ళ మీద దాడి చేశారా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం పద.
అలా ఆ గుర్రం అడుగు జాడలు వెతుక్కుంటూ ఇద్దరూ కలిసి అడవిలోకి బయలుదేరుతారు.
ఓ వీరులారా, ఎటో వెళ్తున్నారు? జింకను వేటాడటానికి వచ్చారా? అయితే వేటాడండి. ఈ బంగారు జింక మీ ముందు ఉంది. ఓ రాజకుమారులారా, రండి, నాతో రండి. మీరు ఎప్పుడూ చూడని అందమైన లోకం చూపిస్తా. మీలో ఒకరిని మించి ఒకరు అందంగా ఉన్నారు. మీలో ఎవరిని పెళ్లి చేసుకోవాలి? నన్ను కూడా మీతో మీ రాజ్యానికి తీసుకెళ్ళండి. మీలో ఒకరిని పెళ్లి చేసుకొని మీ రాజ్యానికి రావాలని ఉంది.
అలా ఇద్దరు అన్నదమ్ములు చంద్రిక అందం మత్తులో మాటల మాయలో పడి ఆమెనే అనుకరించుకుంటూ వెళుతూ ఉంటారు.
ఓ రాజకుమారులారా, రండి, నాతో రండి. మీరు ఎప్పుడూ చూడని అందమైన లోకం చూపిస్తా.
ఆ ఇద్దరు రాజకుమారులు వాళ్ళు ఏ పని మీద వచ్చారో అన్న విషయాన్ని మర్చిపోయి చంద్రిక వెనకాలే వెళుతూ ఉంటారు. ఓ అందాల దేవకన్య, మా ఇద్దరిలో నేనే పెద్దవాడిని, నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి. అలా ఇద్దరు పెళ్లి చేసుకోమని పోటీ పడుతూ ఉంటారు. నేను పెద్దవాడిని, నన్నే పెళ్లి చేసుకోవాలని అన్న, నేను చిన్నవాడిని, నన్నే పెళ్లి చేసుకోవాలి అందగాడిని అని తమ్ముడు, ఇద్దరు పోటీ పడుతూ ఉంటారు. అది విన్న చంద్రిక ఆ ఇద్దరితో ఇలా అంటుంది.
చూడటానికి మీరు ఇద్దరూ చాలా అందంగా ఉన్నారు. కానీ మీలో ఎవరు పరాక్రమవంతులో నేను వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను.
మీరు ఇద్దరు కలిసి పోటీ పడండి. మీలో ఎవరు గెలిస్తే నేను వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను.
అలా చంద్రిక అందం మత్తులో పడి తనను ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని తమ రక్త సంబంధాన్ని కూడా మరిచి ఇద్దరు అన్నతమ్ములు ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఉంటారు. అయితే ఆ సమయంలో చంద్రిక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇదే అనుకూలమైన సమయమని భావించి అగ్నిబేతాళుణ్ణి పిలుస్తుంది.
అగ్నివేతాళ, ఓ అగ్నివేతాళ, త్వరగా రా. ఇద్దరు రాజకుమారులను తీసుకువచ్చాను, త్వరగా రా.
అలా చంద్రిక పిలిచిన వెంటనే అగ్నిబేతాళుడు వచ్చి ఆ ఇద్దరి మీద మంత్రప్రయోగం చేస్తాడు. అగ్నిబేతాళుడు చేసిన మంత్రప్రయోగానికి ఇద్దరూ రాజకుమారులు సొమ్మసిల్లి పడిపోతారు. వాళ్ళిద్దరినీ అగ్నిబేతాళుడు తన మంత్రశక్తితోటి గుహలోకి తీసుకెళ్తాడు.
చంద్రిక, ఈరోజు నిండు పౌర్ణమి. ఈ ఐదుగురిని భైరవి మాతకి నా కత్తితో బలి ఇచ్చి నీ అందమైన గంధర్వ రూపాన్ని నీకు శాశ్వతంగా వచ్చేలా చేస్తాను.
వద్దు, మమ్మల్ని చంపకు, మమ్మల్ని చంపవద్దు, దయచేసి వదిలిపెట్టు, మమ్మల్ని చంపకు, వదిలేయి.
వద్దు, వద్దు, వదిలేయ్, మమ్మల్ని వదిలేయ్, మమ్మల్ని చంపవద్దు, వదిలేయ్.
అలా అగ్నిబేతాళుడు ఆ ఐదుగురు చంపవద్దు అని అరుస్తున్నా కూడా తన కత్తితో ఆ ఐదుగురిని భైరవీమాతకు బలి ఇస్తాడు. అప్పుడు భైరవీమాత వాళ్లకు వరమిస్తుంది.
ఓరి అగ్నివేతాళ, నువ్వు ఇచ్చిన ఈ బలికి మెచ్చాను. నువ్వు కోరుకున్నట్లుగా ఈ చంద్రిక నుండి పిశాచి రూపాన్ని తొలగించి శాశ్వతంగా తన అందమైన రూపాన్ని ప్రసాదిస్తున్నాను.
చంద్రిక, ఎంతో కష్టపడి నేను నీకిచ్చిన మాట ప్రకారం నీ గంధర్వ రూపాన్ని నీకు శాశ్వతంగా తిరిగి ఇచ్చాను. ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి.
అలా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారు.
నాకు నా అందమైన రూపాన్ని శాశ్వతంగా తిరిగి ఇచ్చినందుకు చాలా సంతోషం. కానీ నాకు శాపం ఇచ్చిన ఆ మహారాజుని వదలకూడదు. అతన్ని చంపేద్దాం.
చంద్రిక తనను పిశాచిలా బ్రతకమని శపించిన ఆ మహారాజుని చంపేయాలని అగ్నిబేతాళుడితో చెబుతుంది. దానికి అగ్నిబేతాళుడు ఇలా అంటాడు.
సరే, ఈ రోజు నుండి నువ్వు నా భార్యవి కాబట్టి నీకు ఇష్టమైన ఏ పనైనా నేను చేసి పెడతాను. ఆ మహారాజు మీద యుద్ధం చేసి అతన్ని చంపేసి నిన్ను సంతోషపెడతాను చూడు. ఆ మహారాజును చంపేయడమే కాదు, నీకు గంధర్వలోకాన్ని మించిన అన్ని సౌకర్యాలను కల్పించి నిన్ను చాలా సంతోషపెడతాను.
ఓరి అగ్నిబేతాళ, ఆ మహారాజు తపస్సు చేసి ఆ శివుణ్ణే ప్రసన్నం చేసుకున్నాడు. నువ్వు అతన్ని చంపగలవా? అతని మీద యుద్ధం చేస్తే నీ ప్రాణాలకే ముప్పు. ఓరి అగ్నిబేతాళ, ఆ మహారాజు తపస్సు చేసి ఆ శివుణ్ణే ప్రసన్నం చేసుకున్నాడు. నువ్వు అతన్ని చంపగలవా? అతని మీద యుద్ధం చేస్తే నీ ప్రాణాలకే ముప్పు. అతని మీద యుద్ధం చేస్తే నీ ప్రాణాలకే ముప్పు.
అలా భైరవీమాత అన్నా కూడా అగ్నిబేతాళుడు ఇలా అంటాడు.
చూడు చంద్రిక, నువ్వేమి చింతించకు. నా దగ్గర మహాభయంకరమైన సైన్యం ఉంది. ఆ సైన్యంతో అతన్ని వధిస్తాను. కపాలా, ఎక్కడ ఉన్నా కిందకురా. చెబోరా, నువ్వు కూడా రా. నా ముందు ప్రత్యక్షమవ్వండి.
చెప్పండి గురువుగారు, ఏం చెయ్యాలి? ఏ పని చెయ్యాలి చెప్పండి గురువుగారు.
రేపు ఉదయాన్నే ఆ మహారాజు మీదకు యుద్ధానికి వెళ్ళాలి. మీ ఇద్దరూ మీ సైన్యంతో సిద్ధం అవ్వండి.
అలా అగ్నిబేతాళుడు తన అనుచరులైనటువంటి కపాలిని, శబోరాని ఇద్దరిని రేపు ఉదయం తమ సైన్యంతో యుద్ధానికి సిద్ధమవ్వమని చెబుతాడు.